అందులో ఒకరు దాదీని అడిగారు, దాది వ్యర్థం నుండి ఎలా ముక్తులవ్వాలి, ఏ విధానం ఉంది, ఆ విధానమే మనదిగా చేసుకుంటే వ్యర్థం నుండి ముక్తులవ్వచ్చు. దాది యూటర్న్ చేశారు. సభలో ప్రశ్న వేశారు, మీరు చెప్పండి అని. దాది, ఏ పద్ధతి వ్యర్థం నుండి ముక్తి కావడానికి ఉంది? ఎవరో అన్నారు ఫుల్ స్టాప్. అలాంటి అభ్యాసం చేసినప్పుడు సఫలత లభించిందా అని దాది మళ్ళీ అడిగారు. ఆ వ్యక్తి అన్నాడు, లేదు లేదు. ఇంకొకరేమో సభలో అన్నారు ఫరిస్తా స్వరూపంగా అవ్వాలి అని. దాది మళ్ళీ అన్నారు, ఆ అభ్యాసం చేస్తే సఫలత లభించిందా అంటే లేదు లేదు అన్నారు. ఒక పద్ధతి చెప్పండి అని అడిగారు. దానిని ప్రయోగం చేసిన తర్వాత వ్యర్థం సమాప్తమయ్యింది అన్న విషయం ఎవరి వద్ద ఆన్సర్ లేదు. చివరికి దాది ఒక మాట అన్నారు, అది నాకు చాలా బాగా నచ్చింది. బాబా యొక్క టైటిల్స్ ఏవైతే ఉన్నాయో జ్ఞానసాగరుడు, శక్తిసాగరుడు, మాస్టర్, సుఖసాగరుడు, ఆల్మైటీ అథారిటీ, అనేక బాబా టైటిల్స్ ఉన్నాయి కదా, వాటిని లోతుల్లోకి వెళితే వ్యర్థం సమాప్తమవుతుంది. దీన్ని ప్రయోగించి చూడండి. లోతుల్లోకి వెళ్ళినట్లయితే వ్యర్థం సమాప్తం అవుతుంది. ప్రయోగం చేసినట్లయితే గ్యారంటీ వ్యర్థం రాదు. ఓం శాంతి.